హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారం నేను మీ ఫిష్ వెంకట్ ఈరోజు నా పరిస్థితి బాగాలేదు నేను షుగర్ వచ్చి బీపీ పెరిగి బాగా క్రిటికల్గా నా పరిస్థితి అట్లనే కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యి డే బై డే డైలీ డయల్సీ జరుపుకుంటున్నా ఈ సందర్భంగా మా ఇంట్లో అంతా మంచి మంచి ఆర్టిస్టులు తెలుసు పెద్ద పెద్ద హీరోలు తెలుసు వెళ్ళి కలవచ్చు కదా అంటే నేను ఇప్పటివరకు ఈ హీరోల దగ్గర కూడా ఎప్పుడు కూడా పోయి కలవలేను మామూలుగా షూటింగ్ ఉన్నప్పుడు మాత్రం కలవడం తప్ప అప్పుడు మాత్రం కలవడం అనేది ఇంపాసిబుల్ కలవలేను సో ఇప్పుడు వచ్చిన పరిస్థితి కలవాలి కానీ ఎవరిని కలవాలన్నా మున్సొప్పక కలవకపోవడం జరిగింది ఎప్పుడు నా భార్య సువర్ణ ఇల్లండి వెళ్ళి పవన్ సార్ని కలవండి పవన్ సార్ మీకు మీకు అనుకూలంగా ట్రీట్మెంట్ చేపిస్తాడు మీకు ప్రతి విషయంలో చేదోడు బాధడుగా నిలుస్తారు మీరు వెళ్ళండి నా మాట వినండి అని ఒత్తిడి చేయడంతో అప్పుడు నాకు కూడా అనిపించింది గరిగట్టే పవన్ సార్ని కలవాలి ఇప్పటివరకు పోనీ కలవలేము ఒక పవన్ సార్ అని కలుగుతామని ఆలోచనతో పవన్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా సంగతి సార్ అని చెప్పాను ఇమీడియట్గా స్పందించారు అన్నాడు వెంకట గారు ఏం కావాలో చెప్పండి నా తరగతి నుంచి నేను చేయాలన్నా ఇంకా ఏం ఎట్లా నేను ఎట్లా ఏం ఫిఫీర్ చేయకు నేను చేపిస్తా నీ కిడ్నీ ప్రాబ్లం మొత్తం దిప్పిస్తా నీకు ఎందుకు కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి షూటింగ్ షాట్లోకి వెళ్ళి వచ్చి మళ్ళా మాట్లాడి మళ్ళా పోయి వచ్చిన మహానుభావుడు ఇలా నాకంటూ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే రెండు లక్షల రూపాయలు డబ్బు నా బ్యాంకులో వేయించారు ఆయనకు పాదామే ఉందన్నారు అయినా ఆయన కుటుంబ సభ్యులు అందరూ సంతోషంతో ఉండాలి ఆ భగవంతుని వేడుకుంటూ لم نرس آجنی آشی پون سر ان کا باؤنڈ منسفرتی چپتنا تھا سر نیو چالا ہی سر جیت کال میں مرونی ہوں سر మా కళ తల్లిదండ్రులు ఇంతనో తర్వాత మీరు కూడా అంతేసారు మాకు మా కుటుంబ సభ్యులందరికీ మీరు కూడా మా తల్లిదండ్రులే కనిసారు ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం నన్ను రెండు లక్షల రూపాయలు ఆదుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతోనే ఉంటారని ఆ భగవంతుని వేడుకుంటూ థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పాదవి పొందాలి సార్ థ్యాంక్ యూ